హామీల అమలు గురించి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అబద్ధమాడింది కాకుండా రాహుల్ గాంధీ గారితో కూడా అబద్ధాలు ఆడిస్తారు. ఇది చాలా తీవ్రమైనటువంటి విషయం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ కూడా తెలంగాణలో అమలు చేస్తున్నామని ఈరోజు ఆదిలాబాద్ సభలో రాహుల్ గాంధీ గారు చెప్పిన విషయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఏ హామీలు అమలు చేశారో, ఏ హామీలు అమలు చేయలేదో శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారే అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అంటే రాహుల్ గాంధీ గారు అంతకంటే అబద్ధాల కోరని ఇవాళ నిర్మల్ సభలో రుజువైంది. ఆయన రాహుల్ గాంధీ కాదు, రాహుల్ గా రాంగ్ గాంధీ. ఆయన రాహుల్ గాంధీ కాదు, రాంగ్ గాంధీ అని నిరూపించుకున్నారు. ఆరు గ్యారంటీలు మొత్తం అమలు చేశామని రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉంటే రేవంత్ రెడ్డి గారేమో వేదిక మీద చప్పట్లు కొడతా ఉన్నారు. నిజంగా ఆరు గ్యారంటీలు అమలైనాయా? ఇవాళ రాహుల్ గాంధీ గారు నిర్మల్ సభలో మాట్లాడుతూ మహిళల అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల వేస్తున్నామని చెప్పి ఆయన సభలో చెప్పారు. అంటే అసలు వేయని డబ్బులు వేస్తున్నట్టు రాహుల్ గాంధీ గారు చెప్పడం అంటే ఈ రాష్ట్ర మహిళల్ని అవమానపరచడం, ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, రాష్ట్రంలో ఏం జరుగుతుందో కనీస అవగాహన లేకుండా రాహుల్ గాంధీ గారు మాట్లాడడం అంటే నూట నలభై ఏండ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఎంత భావదరిద్రంగా ఉందో మనకు అర్థమవుతా ఉంది. ఈరోజు రాహుల్ గాంధీ గారి వీడియో మీకు చూపిస్తాను. రాహుల్ గాంధీ గారు నిర్మల్ సభలో ఇవాళ మాట్లాడుతూ మేము ప్రజలకు హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలవుతున్నాయి అంటున్నాడు ఆయన. అది మొదటి అబద్ధం. రెండవ అబద్ధం ఆయన గారు అంటున్నాడు, మహిళల అకౌంట్లో నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తున్నాం, సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు మహిళల అకౌంట్లో ఇస్తున్నామని చెప్పారు. మరి నిజంగా ఈ రాష్ట్రంలో మహిళల అకౌంట్లో రెండు వేల ఐదు వందలు ఏ ఒక్క మహిళ కన్నా జమైనాయా? సంవత్సరానికి ముప్పై వేలు వస్తున్నాయా? మరి ఇది స్క్రిప్ట్ రైటర్ తప్ప ఇద్దరు కలిసే ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. రాహుల్ గాంధీ గారికి రాసిచ్చింది ఎవరు? ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నది ఎవరు? లేదు, రాహుల్ గాంధీ గారు కూడా ఆయన గారు తప్పు చెప్పాలి, ఇద్దరం కలిసి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ ఇద్దరు తోడు దొంగల్లాగా ఈ ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనుకుంటున్నారా? ఇవాళ ఆ వీడియో రాష్ట్ర ప్రజలకు మీ ద్వారా చూపిస్తా ఉన్నా. దీని మీద రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలి.
మార్చాలనుకుంటుంది.
तेलंगाना में
మార్చాలనుకుంటుంది.
तेलंगाना में हमने आपको गारंटी दी थी, उनको हमने पूरा करके दिखाया।
తెలంగాణ ప్రజలకు మేము గ్యారంటీలు ఇచ్చాము, అవి పూర్తి చేసి చూయించాము.
महिलाओं के बैंक अकाउंट में दो हज़ार पाँच सौ रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
తెలంగాణలో ఉన్న మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో నేరుగా వేస్తున్నది.
तीस हजार रुपए साल के आपके बैंक अकाउंट में जाते हैं।
ముప్పై వేల రూపాయలు నెలసరి ఈ నెల ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సరాసరి అందుతుంది.
చేయూత యోజన.
ఎంత స్పష్టంగా చెప్పాడు ఆయన. రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చిన గ్యారంటీలు అన్ని రాష్ట్రంలో అమలవుతున్నాయి ఒకటి. రెండవది ఏమంటున్నాడు, మహిళల అకౌంట్లో నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మేము జమ చేస్తున్నాం, సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు మహిళల అకౌంట్లో పడతాయని రాహుల్ గాంధీ పక్కన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూర్చోబెట్టి మాట్లాడుతుంటే ఇద్దరు కలిసి ఇవాళ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నట్టే కదా. ఒకవేళ రాహుల్ గాంధీ చెప్పే తప్పు అయితే పక్కనే ఉన్న రేవంత్ రెడ్డి లేచి మేము ఇరవై ఐదు వందలు ఇస్తలేము, ఇది తప్పు, నువ్వు చెప్పొద్దు అని చెప్పి ఖండించాలనా వద్దా? ఇద్దరు కలిసి కూర్చొని ఇయ్యని రెండు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర మహిళలకు ఇస్తున్నామని, ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నామని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ మరోసారి బురిడి కొట్టించాలని చూస్తున్నది. ఇవాళ రాహుల్ గాంధీ గారిని రేవంత్ రెడ్డి గారు తప్పుదో పట్టించారా, లేదు ఇద్దరు తోడు దొంగల్లాగా అమాయక తెలంగాణ ప్రజలను, మహిళలను బురిడి కొట్టించాలని చూస్తున్నారన్నదే ప్రశ్న. ఈరోజు వంద రోజుల్లో గ్యారంటీలు అమలు చేయనందుకు తెలంగాణ ప్రజలకు రాహుల్ గాంధీ గారు తక్షణమే క్షమాపణ చెప్పాలి. రాహుల్ గాంధీ గారు, మీరు నా బాధ్యత అన్నారు. ఎన్నికల ప్రచార సభల్లో మీరు, మీ తల్లి, మీ చెల్లి, మీరందరూ కూడా ఈ ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేయించే బాధ్యత మాది అని తెలంగాణ ప్రజలకు మీరు హామీ ఇచ్చారు. ఇలా వంద రోజులైపోయి నూట యాభై రోజులైనా ఆరు గ్యారంటీలు అమలు చేయనందుకు రాహుల్ గాంధీ గారు బేషరతుగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పిన తర్వాతనే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇలా వంద రోజుల గ్యారంటీలు అమలు చేయనందుకు క్షమాపణ చెప్పాల్సింది పోయి అన్నీ అమలయ్యాయని రాహుల్ గాంధీ గారు చెప్పడం అంటే రాజుగారి దేవతా వస్త్రాల కథ గుర్తొస్తా ఉంది. ఈరోజు రాజుగారి దేవతా వస్త్రాల కథ గుర్తొస్తా ఉంది. మేము ప్రతిరోజు గత రెండు మూడు నెలలుగా మీరు నా స్పీచ్లు చూస్తున్నారు. కేసీఆర్ గారు కానీ మా పార్టీ నాయకులు ప్రతిరోజు చెప్తూ వస్తున్నాం, ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో కాంగ్రెస్ వైఫల్యం చెందింది. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా బాండ్ పేపర్ బౌన్స్ అయింది, బాండ్ పేపర్ మీద రాసిచ్చిన హామీలు అమలు కాలేదని ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ ప్రతిరోజు కూడా మేము సభల్లో మాట్లాడుతూ వస్తున్నాం.
దీన్ని రాహుల్ గాంధీ గారు ఇక్కడ ఏం జరుగుతుందో ఆరాధీసి దాన్ని సరిచేయాల్సినటువంటిది పోయి ఆయన దొంగలకు సర్ది కడుతున్నారు, అబద్ధాలను ఆయన కూడా మోస్తా ఉన్నారు. ఇంకా ఈ జాలదన్నట్టు రాహుల్ గాంధీ గారు ఇవాళ అంటున్నాడు ఏమని, మేము కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తే మహిళల అకౌంట్లలో లక్ష రూపాయలు వేస్తామంటున్నాడు. ఇది ఎట్లుందంటే కూట్ల రాయి తీయనుడట, ఏట్ల రాయి తీసిండట. అధికార